హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లోనైతే వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులు అవుతుంది. ఈరోజు ఒక చిన్న బ్లాగ్ అయితే చేశాను. అదేంటంటే గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఊర్లో బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ కన్స్ట్రక్షన్ పూర్తి కాకపోవడం వల్ల పక్క నుండి రోడ్డు వేశారు. రోడ్డు కూడా ఎట్లా కొట్టుకపోయిందో చూద్దాం మనం ఇప్పుడు. అలాగే ఇక్కడ కరెంట్ పోల్స్ కూడా విరిగిపోయినాయి చూడండి, మీరు చూస్తున్నారు కదా. ఆ కరెంట్ పోల్స్ రిపేర్ చేయడానికి అని చెప్పేసి మళ్ళీ 2 పోల్స్ తీసుకొచ్చారు ఇక్కడికి. చూడండి, చూస్తున్నారు కదా కరెంటు పోల్ ఎట్లా విరిగిపోయిందో. ఇక్కడ నుంచి వచ్చే వాటర్ ఫ్లో వల్ల అది విరిగిపోయింది. ఇక వీళ్ళే అది రిపేర్ చేయడానికి అయితే వచ్చిర్రు. చూడండి, ఇది మేము వచ్చిన టైంలో ఇట్లుంది. కాకపోతే పొద్దున టైంలో ఇలా జరిగింది చూడండి మీరు. చూస్తున్నారు కదా మీరు, కూలిపోయిన రోడ్లో నుంచి వాటర్ ఎలా వెళ్తున్నాయో. మనం ఈ వాటర్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తాయో ఆ చెరువు దగ్గర కూడా వెళ్ళి చూద్దాము. అక్కడ కూడా చెరువు అలుగు పోస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎలా పోతున్నాయో. ఇప్పుడు మనం చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ చెరువు దగ్గరికి వెళ్తుంటే ఒక చిన్న కుంట అయితే ఉంటుంది. చూడండి ఎలా నిండిపోయిందో. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే ఆ ప్రోగ్రామ్ వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ వర్షాల కారణంగా చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది ఎక్కడైనా వాగులు ఇట్లా వస్తుంటే. మేము అక్కడికి వెళ్తుంటే చూడండి, రోడ్లపైనే వర్షం వల్ల వచ్చిన నీళ్లు. మనం ఇప్పుడు చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇగో ఇది వచ్చేసి చెరువు. మా ఊర్లో ఉన్న అతిపెద్ద చెరువు ఇది. ఆనం చెరువు అంటారు, కొత్త చెరువు అంటారు దీన్ని. అక్కడి వరకు మనం బైక్ పై వెళ్ళలేం కాబట్టి బైక్ ఒక దగ్గర పక్కకు పెట్టేసి మనం నడుచుకుంటూ వెళ్ళాలి కొద్దిగా దూరం. చూడండి ఇప్పుడైతే అలుగు ఎట్లా పోస్తుందో. చాలా మంది ఇక్కడ చేపలు పట్టడానికి కోసం కూడా వచ్చారు. మనం అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం చేపలు పట్టే దగ్గర. చూడండి ఎన్నెన్ని చేపలు తీసుకొస్తున్నారు అక్కడ. కానీ చాలా ఎంజాయ్ చేసినామండి మేము ఇదంతా తిరగడం వల్ల. మీరు కూడా ఈ వీడియో చూడడం వల్ల ఎంజాయ్ చేసి ఉంటే వీడియోకు లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.